ఈ మధ్య ఓ ఇంటివాడైన రామయ్యకు సీతమ్మకు మధ్య వయసు తేడా ఎంత అన్నది తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. మీకు తెలుసా, వాల్మీకి రామాయణం ప్రకారం, పురాణాల ప్రకారం రాముడికి 13 ఏళ్లు, సీతాదేవి 6 ఏళ్లు ఉన్నప్పుడు వారి వివాహం జరిగింది. అంటే వారిద్దరు వయసులో 7 ఏళ్లు తేడా ఉంది. సీతారాములపై వేలాది పురాణాలున్నాయని చరిత్రకారులు చెబుతారు. వాల్మీకి రామాయణం ప్రకారం 18 సంవత్సరాల వయసులో సీతమ్మ వారు రాముడితో కలిసి అడవులకి వెళ్ళినట్లుగా చెబుతారు. ఆమె 14 సంవత్సరాల తర్వాత వనవాసం నుంచి తిరిగి వచ్చి 33 సంవత్సరాల వయసులో అయోధ్యకు రాణి అయింది. సాధారణంగా వాల్మీకి రచించిన రామాయణాన్నే ప్రామాణికంగా తీసుకుంటాం. ఈ పురాణంలో వివరణతో ఆ సందేహం తీరిపోతుంది. కానీ వధువు కంటే వరుడు తప్పకుండా పెద్దవాడై ఉండాలా, లేక వధువే వరుడి కన్నా పెద్ద వయసుదై ఉండాలా అన్న చర్చ మాత్రం చాలా కాలంగా కొనసాగుతుంది. 2 సంవత్సరాల క్రితం మన దేశంలో అమ్మాయిల చట్టబద్ధ వివాహ వయసు 18 నుంచి 21 సంవత్సరాలకు మార్చే బిల్లు లోక్సభలో పాస్ అయినా రాజ్యసభలో పెండింగ్ లోనే ఉంది. నిజానికి పెళ్లి కూతురు కంటే పెళ్లి కొడుకు కనీసం 5 ఏళ్లైనా పెద్దగా ఉండాలని ఆచారం మన దేశంలో దశాబ్దాలుగా కొనసాగుతుంది. అయితే అది పురుషాధిక్య సమాజం కోసం
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
తమ స్వార్థం కోసం పెట్టుకున్న నిర్ణయమేనని ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఈ 2024 సంవత్సరానికి ఈ విషయంపై జరిగిన అధ్యయనాల తర్వాత ఇద్దరి మధ్య వయసు తేడా 0 నుంచి 3 ఏళ్ల వరకు ఉంటే వారి కాపురం సజావుగా సాగుతుందని తేల్చారు. అంటే వరుడి వయసు వధువు వయసు కన్నా 3 ఏళ్లు పెద్దగా ఉంటే వారి మధ్య మానసిక పరిపూర్ణత సింక్ అవుతుందని అర్థం. చిన్న వయసులో పెళ్లిళ్ళు జరిపిన కాలం విషయంలో కొన్ని అపోహలు రాజ్యమేలాయి. మూడు నమ్మకాలు ఎక్కువగా ఉండే మన దేశంలో ఆడపిల్లలకు 8 ఏళ్లలోపే పెళ్లి చేస్తే పుణ్యం వస్తుందని ప్రచారం జరిగింది. కానీ ఈ బాల్య వివాహాల వల్ల చాలా కాలం వరకు అమ్మాయిల జీవితాలు ఛిద్రమయ్యాయి. చివరకు 1929లో వచ్చిన శారదా చట్టం ప్రకారం బాలికల వివాహ వయసు 14 సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. అయితే చట్టం అమల్లో ఉన్న కాలంలో కూడా ఆ చట్టం వర్తించిన ప్రదేశాలకు తీసుకెళ్లి బాలికలకు వివాహాలు చేశారు. ఇదే అదునుగా ముసలి వాళ్ళు కన్యాశుల్కాన్ని చెల్లించి ముక్కుపచ్చలారని పసిపిల్లలకు మూడు ముళ్ళు వేసి వాళ్ళ భవిష్యత్తును అంధకారం చేశారు. అలాంటి అభాగినులకు బాసటగా గురజాడ, కందుకూరి మొదలైన కవులు, సంస్కర్తలు నిలిచి బాల్య వివాహాలను రూపుమాపడానికి, వితంతు వివాహాలను ప్రోత్సహించడానికి కృషి చేశారు. కానీ పురాణాల్లో అలా లేదు. రామాయణం కాలం నుంచి చూస్తే వధూవరులు సమానమైన వయస్సు, నడవడి, శీలము, ఉత్తమ గుణాలు కలిగిన వారై ఉండాలని పురాణాల్లో రాసి ఉంది. ధర్మశాస్త్రాల్లో మాత్రం వరుడు వధువు కంటే పెద్దవాడై ఉండాలని, వధువు వయసు పెద్దదిగా ఉంటే పురుషుడికి ఆయుక్షీణమని ఓ భయంతో కూడిన నియమం పెట్టారు. ఈ నియమం మన వివాహ వ్యవస్థల్లో అన్ని కులాల్లో ఇప్పటికీ పాటించబడుతుంది. బాల్య వివాహాలు దురాచార దశ దాటిన తర్వాత కూడా ఆడపిల్లలు అగచాట్లు అంతం కాలేదు. కాలక్రమంగా 1978లో ప్రభుత్వం అబ్బాయిలకు 21 ఏళ్లు, అమ్మాయిలకు 18 ఏళ్లు కనీస వివాహ వయస్సులుగా నిర్ణయం జరిగింది. అయినా సరే అమ్మాయిలు మైనర్లుగా ఉండగానే వాళ్ళ ఇష్టానిష్టాలతో సంబంధం లేకుండా పెళ్లిళ్లు జరిగాయి. చాలా మంది తల్లిదండ్రులు వాళ్లకు మూడు ముళ్ళు వేయించి బాధ్యత తీరిపోయిందని ఊపిరి పీల్చుకునేవారు. వయసు తేడాల కన్నా జాతకాలకు ప్రాధాన్యతమిచ్చి పెళ్లి కూతురు కంటే రెట్టింపు వయసున్న పెళ్లి కొడుకుకు కూడా కట్టబెట్టడం జరిగింది. ఆ కాలంలో తమ కుటుంబంలోని ఆస్తులు బయటకు పోకుండా ఉండేందుకు బలవంతంగా మేనరికాలు జరిపేవారు. అక్క చనిపోతే వయసుతో తేడాలను లెక్క చేయకుండా పిల్లల తండ్రి అయిన బావకు ముడిపెట్టి రెండో పెళ్లి కూడా జరిపేవారు. వరుడు రెండో పెళ్లి వాడైనా మూడో పెళ్లి వాడైనా సంపన్నుడైన అల్లుడు దొరికాడని సంబరపడేవారు. వయసులో పెద్దవాళ్లైన మొగుళ్లను కట్టుకుని ఓ ముద్దు ముచ్చట లేని జీవితాలను గడుపుతూ జీవితాలను నరకప్రాయం చేసుకున్నది మహిళలే అవ్వడం వ్యవస్థ చేసిన తప్పిదం అంటారు అభ్యుదయవాదులు. నిస్సహాయ స్థితిలో బాధ్యతలకు బందీలుగా మహిళలే ఇన్నాళ్లు బలిపశువులుగా మారారు. అయితే ఇప్పుడు కాలం మారింది. కన్యాశుల్కమే కాదు, వరకట్నం కూడా తగ్గుముఖం పట్టింది. ఆడపిల్లలు చదువుకుని మగవాళ్లతో సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు. నేటి కాలంలో సంప్రదాయ వివాహాలతో పాటు ప్రేమ వివాహాలు, కులాంతర మతాంతర వివాహాలు కూడా గణనీయంగా జరుగుతున్నాయి. జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో ఆడపిల్ల అభిప్రాయం తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటి అనే రోజులు పోయాయి. వరుడు విషయంలో అన్ని వివరాలను వధువే స్వయంగా అడిగి తెలుసుకుంటుంది. పూర్తి పరిశీలన తరువాతే వివాహానికి అంగీకారం చెబుతుంది. ఇదో విప్లవాత్మక మార్పుగా చెప్పుకోవచ్చు. పెళ్లి తర్వాత భర్తతో సరిపడకపోతే రాజీ పడే ధోరణిని ఎప్పుడో విడిచిపెట్టేశారు. వివాహాన్ని రద్దు చేసుకునేందుకు విడాకుల కోసం కోర్టును ఆశ్రయిస్తున్నారు. ఈలోగా అవసరమైతే పోలీస్ స్టేషన్ కు వెళ్ళడానికి కూడా వెనకాడటం లేదు. అలాంటి పరిస్థితి మంచిదే అయినా కొన్నిసార్లు ఈ పద్ధతిను దుర్వినియోగం చేస్తున్నారు కూడా అన్నారు. బాలికలు విద్యా అవకాశాలు మరింతగా పెంచడం, హింసకు తావులేని రక్షిత వాతావరణాన్ని, మెరుగైన ఆరోగ్య సేవలను వారికి కల్పించడం, భవిష్యత్తు కోసం వారికి మంచి అవకాశాలు అందించడం వంటివి ఇప్పటికీ తక్కువగానే ఉన్నాయి. అదే సమయంలో మహిళలు సామాజిక ఆర్థిక హోదాను నిర్ణయించడంలో నేటికి వివాహమే కేంద్ర బిందువుగా ఉంటుంది. ఈ రోజుకి కూడా మెజారిటీ కుటుంబాలు ఆడపిల్లలకు త్వరగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆడపిల్లల వయసు పెరిగినా వారు పెద్ద చదువులు చదివినా కట్నం ఎక్కువగా ఇచ్చుకోవాల్సి వస్తుందనే భయం కూడా తల్లిదండ్రులను వేధిస్తుంది. ఈ మధ్య సమాజంలో కనిపిస్తున్న కొత్త జాడ్యం గురించి ఇక్కడ చెప్పుకోక తప్పదు. అమ్మాయిలు అబ్బాయిలు వివాహానికి ముందే డేటింగ్లు, సహజీవనాలు చేయడం ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఇదంతా ప్రపంచాన్ని గ్లోబల్ విలేజ్ గా మార్చిన ఇంటర్నెట్, సోషల్ మీడియా ప్రభావం వల్లే అంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. అరచేతిలో ఇమిడిపోయే ఓ సెల్ ఫోన్ ప్రతి మనిషిని ఎడ్యుకేట్ చేస్తుంది. తెలియని అనేక విషయాలను తేలికైన భాషల్లో గోరుముద్దలు తినిపించినట్లుగా తినిపిస్తుంది. మన వివాహ వ్యవస్థలో నూతన శకం మొదలైన ఈ కాలంలో ప్రేమ వివాహాలు కూడా అన్ని పరిశీలనల తర్వాతే నిర్ణయాలు జరుగుతున్నాయి. పెద్దలు ఏర్పాటు చేస్తున్న పెళ్లిళ్ళలో కూడా పెళ్లి కూతురు తనకంటే 1-2 ఏళ్ల మాత్రమే పెద్దవాడైన వరుడు ఇష్టపడుతుంది.
పెద్దలు అంగీకరిస్తే అన్ని విధాలా అనుకూలమైన సంబంధమైతే పెళ్లి కొడుకు 1-2 ఏళ్లు చిన్నవాడైనా సరే చేసుకోవడానికి సిద్ధమంటుంది. శాస్త్రీయ దృక్పథంలో ఆలోచిస్తే కొన్ని సందర్భాల్లో జంట మధ్య స్వల్పమైన వయోభేదం వల్ల వచ్చే నష్టమేమీ లేదని నిపుణులు చెబుతున్నారు. ఆడపిల్ల అబ్బాయి కంటే శారీరకంగానూ మానసికంగానూ త్వరగా ఎదుగుతుంది. ఇల్లు చక్కదిద్దుకునే నేర్పు, పరిణితి ఆడపిల్లలకు తక్కువ వయసులోనే అలవవుతాయి. అందుకే పెళ్లి కొడుకు కంటే పెళ్లి కూతురు చిన్నదిగా ఉండాలనే నియమాన్ని మన పెద్దలు ఏర్పరిచి ఉండవచ్చు. 1000 అబద్ధాలైనా ఒక పెళ్లి చేయాలనే ఆలోచనలకు కాలం చెల్లింది. దాంపత్య జీవితంలో అపస్వరాలు వినిపించకుండా వివాహానికి ముందే అన్ని నిజాలు చెప్పడం మంచిదేనని అభిప్రాయాలు నేడు ఇరుపక్షాల్లోనూ కనిపిస్తుంది. మారుతున్న కాలంతో పాటు తాము మారాలనే దృక్పథంతో యువత ముందుకు పోతుంది. పైగా మంచి వైవాహిక జీవితానికి ఈడు జోడు ముఖ్యమనే అభిప్రాయం వారిలోనూ కలగడం ఆహ్వానించదగిన పరిణామంగా చెబుతున్నారు విశ్లేషకులు.